పార్టీ నుండి ఎమ్మెల్యే గెలవండి అని ఈ సందర్భంగా మేము సవాల్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. మీరు ఇంకోసారి రౌడీయిజం, గూండాయిజం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారంటే మేము సహించేది లేదు. మేము ఎక్కడ గూండాయిజం చేయలేదు, ప్రశ్నించాం. ప్రశ్నించే గొంతుకగా మాత్రమే ప్రశ్నించినాం. మీరు ప్రశ్నించే గొంతుకను ఒత్తేయాలని చూస్తే మేము ఊరుకునేది లేదని సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి మరి ప్రజల మనసులో ఏముందో, మా నాయకుల మనసులో ఏముందో ఇంకా చాలా వరకు కూడా అందరూ కూడా మాట్లాడతారు. ఒక్కరిని పిలిస్తే అందరూ కూడా ఎంత అన్యాయం ఈ ఎమ్మెల్యే గారు ఏం చేసిర్రో అందరూ కూడా మాట్లాడతారు. కానీ వాళ్ళందరి గొంతుకగా ఇవాళ నేను ఒక జిల్లా తొలి చైర్పర్సన్గా మరి సంజయ్ కుమార్ గారు నిన్న ఉమ్మడి జిల్లా కరీంనగర్ వేదికగా ఒక ప్రణాళిక సమావేశంలో జరిగినటువంటి సంఘటనలో భాగంగా Huzurabad MLA, BRS party MLA Kaushik Reddy గారు జగిత్యాల్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారిని లేచి నీది ఏ పార్టీ, అసలు ఏ పార్టీ పక్షాన నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకు అడిగారంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మన ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దేని మీద చర్చ పెట్టుకున్నారంటే వాళ్ళు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల, రేషన్ కార్డుల గురించి వాళ్ళు చర్చ పెట్టారు. చర్చ పెట్టినప్పుడు అక్కడ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు కావచ్చు, మా శాసన మండలి సభ్యులు ఎల్లంల గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. అందరు అడిగిన దాంట్లో మరి రైతుల గురించి వాళ్ళు మాట్లాడారు, రైతుల గురించి ప్రభుత్వాన్ని నిలదీసారు. మరి మేము గెలిచిన తర్వాత 15,000 ఇస్తామని చెప్పేసి డిమాండ్ చేసారు కదా, మరి 12,000 ఇస్తా అంటారు. మా ఊర్లో 50% వరకు కూడా రుణమాఫీ కాలేదు, మరి రుణమాఫీ అయిందని రేవంత్ రెడ్డి గారు ఎట్లా చెప్తారని చెప్పేసి నిలదీసారు. మరి రేషన్ కార్డులు మేము రాగానే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రమాణం చేసారు కదా, రేషన్ కార్డులు అసలు ఇందిరమ్మ ఇల్లు ఏ కాన్స్టిట్యున్సీకి ఏ ఊరికి ఎన్ని ఇస్తారని చెప్పేసి నిలదీసారు. ఎవరు నిలదీసారు? బీఆర్ఎస్ పార్టీ, ప్రజల పార్టీ. మరి ప్రజల గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే నిలదీస్తారు. వాళ్ళు ప్రజల పక్షాన ప్రశ్నించారు. అడిగిన దానికి ఎవరు ఆన్సర్ చేయాలి, సమాధానం చెప్పాలి. ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న మంత్రులు, అక్కడ ఉన్నటువంటి అధికార బృందం అందరూ కూడా కూర్చొని దానికి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మరి మీరు ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల ఎమ్మెల్యే గారికి ఎందుకు మైక్ ఇచ్చిర్రు, ఈయన ఏ పార్టీ నుండి మాట్లాడుతుండ్రు అని చెప్పేసి అడిగారు. అడిగిన దాంట్లో అసలు తప్పే ఉంది, కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ మీరు మొన్న ఒక విలేకరి, ఈ మధ్యలో ఒక విలేకరి అడిగారు, అసలు మీరు ఏ పార్టీలో ఉన్నారు సార్ అని అంటే, నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మూడు రంగుల జెండా కప్పుకున్నా, నేను మూడు రంగుల కండువా అది, దాని మీద గుర్తు లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మళ్ళా అందుకే అనుమానంతో అసలు మీరు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అని చెప్పేసి అడగడం జరిగింది. మరి మానసిక పరిస్థితి బాగలేక మాట్లాడుతున్నారా? ఒకసారి ఏమో బీఆర్ఎస్ అంటారు, ఒకసారి ఏమో మూడు రంగుల కండువా కప్పుకున్నా అంటారు, ఒకసారి గుర్తు దాని మీద గుర్తుందని ఏమన్నా చేతి గుర్తు ఏమన్నా ఉందా కండువా మీద, అందుకే కప్పుకున్నానంటే మరి ప్రజలను మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి ఇవాళ మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి బీఫామ్ మీద, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద కార్యకర్తలు అందరూ, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీల సైనికులందరూ ఒక్కొక్క కేసీఆర్ అయి తిరిగి గ్రామ గ్రామాన, పట్టణంలో వార్డు వార్డున తిరిగి మరి చెమటను మరి రక్తంగా మరిగించి రంగరించి ఇవాళ గెలిపిస్తే మీరు జగిత్యాల ఎమ్మెల్యేగా గెలుపొందిర్రు, కేసీఆర్ గారు బొమ్మ మీద గెలిచిర్రు. కాబట్టి నువ్వు ఏ పార్టీ అని చెప్పేసి అడగడంలో ఏం తప్పు ఉంది? అసలు అది తప్పే కాదు. నువ్వే ఛాతి మీద చేసి నూకేసినావు ఫస్ట్. ఆ విజువల్స్ క్లియర్గా చూస్తే ఛాతి మీద కౌశిక్ రెడ్డి గారిని నూకేసారు. అసలు కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. మీరు కేసీఆర్ గారి గురించి మాట్లాడారు కదా, కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు. అసలు నువ్వే పార్టీ అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారిని మీరు అన్నారు కదా, కౌశిక్ రెడ్డి గారు పదవి లేనప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చింది. ఇవాళ అధికారంలో లేదు బీఆర్ఎస్ పార్టీ, అయినా కూడా ఎమ్మెల్యే గెలిచి మరి బీఆర్ఎస్ పార్టీలోనే మరి ఆపద సమయంలో కార్యకర్తలకు అండగా, నమ్ముకున్న కార్యకర్తలకు అండగా, పార్టీకి అండగా, మరి అక్కడ నియోజకవర్గ ప్రజలకు మరి ప్రశ్నించే గొంతుకై మరి ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి గారు మరి పోరాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆయనకు మీకు చాలా తేడా ఉంది. మీరేం చేసిర్రు? మరి నమ్ముకున్న కార్యకర్తలను మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ఇవాళ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మీరు ఆ కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడే వ్యక్తి, మీకు కౌశిక్ రెడ్డి గారికి ఉన్న తేడా దాంట్లోనే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మీరు ఇంకో మాట ఏం మాట్లాడతారు? బీఎస్పీ అండ్ కమ్యూనిటీ పార్టీలను కూడా కలుపుకున్నారు బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు బీఆర్ఎస్ నాయకులకు ఎవరికి మాట్లాడే అర్హత ఉండదని మాట్లాడతారు. కొంచెం అన్నా చదువుకున్న వ్యక్తి అంటారు, కళ్ళ డాక్టర్ అంటారు, కొంచెం అన్నా జ్ఞానం సోయి తెచ్చుకొని మాట్లాడాలి. బీఎస్పీ పార్టీ విలీనమైంది బీఆర్ఎస్ పార్టీలో, వాళ్ళు విలీనం చేసిర్రు. విలీనం చేసిన తర్వాత పార్టీ కండువా కప్పుకున్నారు. పార్టీ ఫిరాయింపులు ఎప్పుడు ప్రోత్సహించలేదు. కేసీఆర్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా నీకు లేదు. పార్టీ ఫిరాయింపులు ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. చట్టబద్ధంగా విలీనం అయిన తర్వాతనే మరి ఎమ్మెల్యేలు తీసుకోవడం జరిగిందే తప్ప నీలాగా దొంగచాటున వెళ్ళి అర్ధరాత్రి మరి కండువాలు కప్పలేదు. వాళ్ళు వచ్చిన తప్ప కేసీఆర్ కండువాలు కప్పలేదు. ఇదొకసారి మరి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్లో కొనసాగుతూనే ప్రజలను మభ్యపెట్టుకుంటా ఇవాళ మాట్లాడుతున్నటువంటి సంజయ్ కుమార్ గారు మరి బీఎస్పీ పార్టీ ఇది అన్నీ కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎవరు డబ్బులకు అమ్ముడు పోలేరు, మీలాగా ఎవరు కూడా డబ్బులకు అమ్ముడు పోలేదు. ఇవాళ అధికారంలో బీఆర్ఎస్ పార్టీ లేకున్నా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పేసి ఇవాళ బీఎస్పీ పార్టీ నుంచి వచ్చింది తప్ప మీలాగా డబ్బులకు అమ్ముడు పోలేదు. కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాలనలో మిమ్మల్ని ఎమ్మెల్యే కాకున్నా కూడా, మీరు ఎమ్మెల్యే కాకున్నా ఇన్ఛార్జిగా నియమించి మరి చాలా వేదికలలో కవితక్క గారు సంజయ్ కుమార్ గారే మా ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పారు. అంటే 10 సంవత్సరాలు అధికారం ఉన్న రోజులు అన్ని అనుభవించినావు, అన్ని రకాలు అనుభవించిన తర్వాత కేవలం 10 రోజులు గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన 10 రోజులు మాత్రం అధికారం లేకపోతే ఉండలేకపోయినావు. 10 సంవత్సరాలు అధికారం ఉంటే నువ్వు ఎమ్మెల్యే గెలవకున్నా కూడా ఈయన మా ఎమ్మెల్యే అని చెప్పి అనుభవించినావు. 10 రోజులు అధికారం లేకపోతే మరి అధికారం కోసం, పదవి కోసం, నీ స్వలాభం కోసం, పైసల కోసం, కాంట్రాక్టర్ల కోసం నువ్వు ఎలా పార్టీ మారినావు. ఇవాళ కౌశిక్ రెడ్డి గారు నిలదీస్తే నేను కాంగ్రెస్ అని కక్కిన పూర్తిగా కూడా. నువ్వు అప్పటిదాకా ప్రజలకో మాట, పూటకో మాట, గంటకో మాట మాట్లాడు. నేను ఇంకా సభ్యత్వం తీసుకోలేదు, నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు. అంత ధైర్యం లేని వాడివి, అసలు ప్రజలను మోసం చేసిన వాడివి, కాంగ్రెస్ కండువ కప్పుకుంటే కప్పుకుండా ఆడాలి. అందుకే మా ఎమ్మెల్యే గారు నిలదీసారు మీరు. అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ గారి గురించి, కవితక్క గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి, మా నాయకుల గురించి మాట్లాడే అర్హత లేదని మీరు అంటారు. అసలు మీకు లేదు అర్హత. కవితక్క గారు ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు అసలు అభివృద్ధి అభివృద్ధి అంటూ అని చెప్పేసి అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినా అని చెప్పేసి చెప్పుకుంటాడు కదా ఎమ్మెల్యే గారు. ఈ ఇప్పుడున్నటువంటి ఈ సంజయ్ కుమార్ కేవలం అభివృద్ధి నిధులు తీసుకొచ్చుడేమో కేసీఆర్ గారి సహకారంతో, కవితక్క గారి చొరవతోటి, కేటీఆర్ గారు మరి ఆనాడు మున్సిపల్ IT మినిస్టర్గా ఉన్నప్పుడు కవితక్క సహకారంతో 4520 డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చింది నిజమా కాదా? అప్పుడు నువ్వు ఎక్కడున్నావు? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు. కాకపోతే నీదేంది, నీకేం ప్రోటోకాల్ లేదు అక్కడ. ఎమ్మెల్యే ఎవరున్నారు? జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరికి క్రెడిట్ వస్తుంది? వస్తే ప్రోటోకాల్ ఉన్న వ్యక్తికి వస్తుంది. కానీ ఎప్పుడు కూడా నిన్ను గౌరవించింది పార్టీ, నిన్ను గుర్తించింది మా సంజయ్ అన్న గారి సహకారం, సంజయ్ అన్న గారి సహకారం అని చెప్పేసి చిన్న పిల్లగాన్ని వేలు పట్టుకొని నడిపించి ఈయననే మా ఎమ్మెల్యే అని చెప్పేసి నేను గౌరవించి ఇవాళ 3 సార్లు టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించింది బీఆర్ఎస్ పార్టీ. నీకు అన్నం పెట్టింది బీఆర్ఎస్ పార్టీ, నీకు రాజకీయ భిక్ష పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇలా మాది రాజకీయ కుటుంబం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. రాజకీయ కుటుంబమే మీది తెలుసు మా అందరికి, రాజకీయ కుటుంబం నుంచే మీరు వచ్చిరని తెలుసు.
కానీ నీకు రాజకీయంగా పదవులు ఇచ్చి రాజకీయంగా అవకాశం ఇచ్చింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, కవితక్క గారు అని చెప్పేసి గ్రహించు. నీ మూలాలు కాంగ్రెస్ కుటుంబం అని చెప్తావు, నీకు అవకాశం ఎన్నో రాలేదు కానీ అది కాంగ్రెస్ కుటుంబం అంటావు. కానీ కవితక్క పుణ్యమా అని చెప్పేసి కేసీఆర్ గారు ఇచ్చిన బీఫామ్ మీద గెలిచి ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ అభివృద్ధి కోసం పోయినా ఏమన్నా అంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి పోయినా. 104 గ్రామ పంచాయతీలు ఉంటాయి, 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, 5 మండలాలు ఉన్నాయి మన జగిత్యాల నియోజకవర్గంలో. కానీ కేవలం నేను డబుల్ బెడ్రూమ్ల కోసం పోయినా అంటున్నాడు. ప్రజలు మీడియా ద్వారా ఒకసారి గమనించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో పాటు ప్రజలు కూడా గుండెల్లో కేసీఆర్ గారిని గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి ఇలా మీకు ఓటు రూపకంగా ఇలా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారిని గెలిపించారు కాబట్టి 4520 డబుల్ బెడ్రూమ్ల కోసం పోయినా అని మాట్లాడుతున్నారు కదా. ఆ డబుల్ బెడ్రూమ్ దాదాపు 90% పనులు కంప్లీట్ చేసింది. మరి కేటీఆర్ గారు వచ్చిర్రు, అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ పార్టీ హయాంలో అయినాయి. ఇంకా 10% పనులు ఉన్నాయి కదా. మరి నువ్వు వెళ్ళినావు కదా, వెళ్ళిన తర్వాత ఇవాళ నీళ్లు లేవు, కరెంటు చక్కగా లేదు, టాయిలెట్లు లేవని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు బాధపడుతూ ఉన్నారు. అసలు ఏ పార్టీ ఇచ్చిందో అభివృద్ధి కూడా తెలియదు. బోర్నపల్లి బ్రిడ్జ్ ఉంది, రాయికల్ మండల్ బోర్నపల్లి బ్రిడ్జ్ కూడా కేసీఆర్ గారు ఆనాడు జీవన్ రెడ్డి గారు అడిగారు అని చెప్తే కవితక్క గారి చొరవతోటి మరి ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు ఫౌండేషన్ చేసిర్రు. కేవలం నీకు గౌరవించింది, నువ్వు ఎక్కడో పక్కకున్నట్టు తీసుకొచ్చి ఈయన మా ఎమ్మెల్యే, ఈయన మా ఎమ్మెల్యే, జగిత్యాల నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే అని చెప్పేసి గుర్తించి ఈయన సహకారంతో అని చెప్పారు. నీకు కనీసం కూడా కృతజ్ఞత లేకుండా మాట్లాడుతున్నావు. ఇలా బోర్నపల్లి బ్రిడ్జ్ కూడా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఉన్నారు అప్పుడు, కవితక్క గారు ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా రోళ్లవాగు ప్రాజెక్టు ఉంది, కాళేశ్వరం కట్టిరు. కాళేశ్వరం ద్వారా ఇవాళ అంతర్గాముకు నీళ్ళు వచ్చినాయి. మా అంతర్గాం రైతులు కూడా మరి భూమి ఉన్నా కూడా భూమి వ్యవసాయం చేయలేని పరిస్థితుల్లో దుబాయ్ వెళ్ళిండ్రు. మరి ఇవాళ కేసీఆర్ సార్ కాళేశ్వరం కడితే రాంపూర్ పంప్ హౌస్ నుంచి మరి తూము పెట్టుకొని ఇవాళ మా చెరువులకు నీళ్ళు వచ్చినాయి, మా పంటలన్నీ కూడా బంగారం అయ్యాయని చెప్పేసి ఇదే సంజయ్ కుమార్ నోటితోటి మాట్లాడిండు. అది మరి నోరా ఇంకోటి ఏమన్నా? మా అంతర్గాం రైతు ఆయన పేరేం పేరు చెప్పిండు, ఇదే ఎమ్మెల్యే గారు చెప్పిండు, రమేష్ యాదవ్ రైతు పేరు చెప్పిండు. నేను ఇంతకుముందు దుబాయ్లో ఉన్నా, ఇలా కవితక్క గారి సహకారం కేసీఆర్ చేయబట్టి పొలం చేసుకుంటున్నా అని చెప్పిండు. మరి ఇంకేం అభివృద్ధి చేస్తారు, ఇంకేం అభివృద్ధి కోసం పోయినావు? జగిత్యాల జిల్లాను కేసీఆర్ చేసిండు. మరి జిల్లాకు కలెక్టరేట్ కట్టిండ్రు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిర్రు, ఇలా నర్సింగ్ కాలేజ్కు నిధులు కేటాయించిర్రు, అగ్రికల్చర్ కాలేజ్ కూడా మరి నిధులు కేటాయించిన ఘనత కేసీఆర్ గారి సహకారంతో కవితక్క గారే చేసిరని తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకేం అభివృద్ధి చేస్తా అని చెప్పేసి వెళ్ళినావు.
మినీ ట్యాంక్ బండ్ చేసిర్రు. జగిత్యాలలో అణువణువున కూడా నియోజకవర్గంలో కుల సంఘాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏదైనా కూడా పని చేసింది. ఇప్పటి వరకు స్టిల్ now కొబ్బరికాయలు కొడుతున్నావు అంటే అవి కేసీఆర్ గారు పుణ్యమా, కవితక్క గారు పుణ్యమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అయింది, అది ఎవరి ద్వారా అయింది అసలు? ఇవాళ మార్కెట్కు స్థలం కావాలంటే, 10 ఎకరాల స్థలం కావాలంటే నువ్వు అడిగిన పనల్లా కవితక్క గారు పదవిలో లేకున్నా కూడా కవితక్క గారి సహకారంతో జరిగింది. అడిగిన పనల్లా వేస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ నాయకులకు, కేసీఆర్ గారికి మాట్లాడే నైతిక హక్కు లేదని మాట్లాడతావా నువ్వు? అసలు నిజంగా కూడా తెలంగాణలో 80 సంవత్సరాలకు అవగుణంలో పడతారంటారు, కానీ సంజయ్ కుమార్ మరి 60 సంవత్సరాలకు అవగుణంలో పడ్డా? ఎందుకనంటే ఇది నిధులు అభివృద్ధికి, నిజంగా కూడా అభివృద్ధికి ఎమ్మెల్యే సంజయ్ కుమార్కు సంబంధమే లేదు. జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధి చేసిన అని చెప్తా ఉంటాడు కదా, అసలు అభివృద్ధికి జగిత్యాల నియోజకవర్గానికి చేసినటువంటి సంజయ్ కుమార్ నేను చేసినా కదా అభివృద్ధి కోసం పోయినా అంటే అభివృద్ధికి ఈయనకు సంబంధమే లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈయన తీసుకొచ్చిన నిధులన్నీ కూడా మరి కేసీఆర్ గారి సహకారంతో వస్తే ఈయన చేసిందల్లా షాడో కాంట్రాక్టర్ మాత్రమే. ఈయన ఒక గుత్తదారులాగా పనిచేసిండు. అభివృద్ధి తీసుకొచ్చిన నిధులు వచ్చినాయి కేసీఆర్ గారి సహకారంతో. ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఉన్నావు, ఒక ప్రోటోకాల్ అంతే, కాకపోతే దానికి ఒక షాడో కాంట్రాక్టర్ లెక్క పనిచేసినావు నువ్వు. కాకపోతే అభివృద్ధికి నీకు ఏమాత్రం సంబంధం లేదు. కేవలం జగిత్యాల అభివృద్ధి జరిగింది అని అంటే అది కేసీఆర్ గారి సహకారం, కవితక్క గారే. ఇవల్ల అభివృద్ధి జరిగింది, జగిత్యాల ఇంత అభివృద్ధి జరిగింది అని అంటే అది కవితక్క. బీఆర్ఎస్ హయాంలో కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిందే తప్ప నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు గమనించారనుకున్నా. నీ కాంట్రాక్టర్లు, నీ హాస్పిటలు, నీ యొక్క దందాలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అసలు నీ బుద్ధి ఎటువంటిదని అంటే సెకండ్ క్యాడరు మరి ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేని వాడివి నువ్వు. ఇవాళ కాంగ్రెస్ కండవ కప్పుకొని అక్కడ నిజంగా కూడా 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర కలిగినటువంటి జీవన్ రెడ్డి గారు కంటికి రెప్పలా కార్యకర్తలను కాపాడుకున్నారు. కంటికి రెప్పలా కూడా కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకొని అధికారం ఉన్నా లేకున్నా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ కండువనే, ఎప్పుడు ఆయన మెడలో కాంగ్రెస్ కండువనే కప్పుకొని తిరిగేటోడు. అట్లనే కాంగ్రెస్ కార్యకర్తలను కూడా గుండెల్లో పెట్టుకొని దాచుకున్నారు. ఇవాళ ఎట్లా తయారైనావు నువ్వు అంటే ఈ కంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారు కంట్లో నలుసు లెక్క తయారైండు వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళి. నీకోసం అధికారం కోసం ప్రాకులాడలేదు. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే పార్టీ ఫిరాయింపుల గురించి నేను మాట్లాడొద్దు కానీ నేను మాట్లాడుతున్నా అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు ఒక బుక్ ఆవిష్కరణలో. ఏమని మాట్లాడతారు? పార్టీ ఫిరాయింపుల గురించి నేను మాట్లాడొద్దు, సమయం కాదు, కాకపోతే ఈ పార్టీ మారేటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికారం కోసం పైసల కోసమే మాట్లాడుతున్నారు మాట్లాడతారు.
అంటే పాంచ్ న్యాయం అని చెప్పేసి మీ దాంట్లో పార్టీ ఫిరాయింపులకు చోటే లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి సోనియమ్మ చెప్తుంది, రాహుల్ గాంధీ చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తాడు. మళ్ళీ నిన్నచ్చేమో నేను మాట్లాడద్దు కానీ మాట్లాడుతున్నా, ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికారం కోసమే మారుతున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. నిజంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే భక్తు పైసల కోసం, అధికారం కోసం, తన సొంత అభివృద్ధి కోసమే పార్టీ మారిండు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్న ప్రజలు కూడా దీన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. ఇంకా ఈ సంజయ్ కుమార్ గారు వెంట ఉంటారు. పాపం బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా కండువా కప్పుకోలేరు, కండువా కప్పుకోవద్దని అని చెప్పేసి ఈయననే చెప్తా ఉన్నాడు. మాకు మేమేం కండువా కప్పుకోలేదు కదా, మేము ఎట్లా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని మాట్లాడతారు. ఈయననే తెగిన గాలిపటం లెక్క అక్కడ ఇక్కడ రెక్కలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మీకు ఏం చేస్తాడు? కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. ఆయనే అవకాశం కోసం మిమ్మల్ని వాడుకుంటాడు తప్ప మీకు చేసింది ఏముండదు. అసలు ఈయనే కవితక్కనే ఈయన ఎమ్మెల్యే గెలిపించింది, ఎమ్మెల్యే అవకాశం ఇచ్చింది. కవితక్క జైల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు, నిన్ను వేలు పట్టుకొని నడిపించిన వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడే నువ్వు పార్టీ మారినావు, నీకెక్కడిది కృతజ్ఞత? ఒక్కసారి ఆలోచించు. రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళకే, ఎమ్మెల్యే చేసిన వాళ్ళకే వెన్నుపోటు పొడిచినటువంటి ఈ ఎమ్మెల్యే గారి గురించి మీరు కొంచెం ఆవేశపడకూడదు. సంజయ్ కుమార్ తోటి ఉండేటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆలోచించండి తప్ప ఈయన కోసం ఏదో పోటీపడి ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారి బొమ్మలు కాలబెట్టుడు ఇవి చేస్తే సంస్కారం అనిపించుకోదు. కాబట్టి ఇవాళ సంజయ్ కుమార్ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నీకు నిజంగా ఏమన్నా ఉంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేయి, ఇప్పుడు చేయి, ఇప్పుడు నువ్వు గెలుస్తావా? కాంగ్రెస్ బీఫామ్ తెచ్చుకొని పోటీ చేయి, పోటీ చేసే దమ్ముందా నీకు? అదే అడుగుతున్నారు కౌశిక్ రెడ్డి గారు, దాంట్లో తప్పే ఉంది. ఇవాళ స్పీకర్ గారికి ఒక లెటర్ ఇచ్చొచ్చారు, కంప్లైంట్ ఇచ్చొచ్చారు కౌశిక్ రెడ్డి గారి మీద. అసలు నీకు కంప్లైంట్ చేసే అర్హత కూడా లేదు. ఈ పార్టీ ఫిరాయింపుల మీద కోర్టులో కేసు నడుస్తూ ఉంది, సుప్రీంకోర్టు. దానికి స్పీకర్కు నిర్ణయం వదిలేసారు. నిజంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి మా జగిత్యాల నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కూర్చున్న సీటుకు న్యాయం చేయండి. మీరు ఆయన చెప్పిండు కదా, ఇవాళ రికార్డు తీసుకోండి, ఉమ్మడి కరీంనగర్ వేదికగా చెప్పిండు కదా కౌశిక్ రెడ్డి గారు అడిగితే ఏ పార్టీ, నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ అన్నాడు. కాంగ్రెస్ అన్నప్పుడు దాన్ని రికార్డుగా తీసుకొని మీరు స్పీకర్ గారు మీరు కూర్చున్న సీటుకు న్యాయం చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఇదేనా ప్రజాపాలన? మీకో న్యాయం, కాంగ్రెస్ పార్టీకో న్యాయం, బీఆర్ఎస్ పార్టీకో న్యాయం. అడిగితే కేసులు. పాపం కౌశిక్ రెడ్డి గారు ఏ పార్టీ అడిగినందుకు 3 కేసులు పెట్టారు, ఇంకో ఆయన తోటి ఇంకో కేసు, ఆఫీసర్ తోటి ఇంకో కేసు.
పరస్పరం వాళ్ళిద్దరిని సమన్వయం చేసి కూర్చుని పెట్టాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది? అక్కడ ఉన్నటువంటి మంత్రులకు ఉంటుంది. ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇదే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనేమో బయటకు పంపించారు, ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్పుకున్నటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మీటింగ్ నడిపించుకున్నారు. హెలికాప్టర్లు హైదరాబాద్ తీసుకుపోయారు. అంటే వాళ్ళకో మర్యాద, మాకో మర్యాదనా? అది అఫీషియల్ మీటింగే కదా. మీ కాంగ్రెస్ మీటింగ్ అయితే మా వాళ్ళు ఎందుకు వస్తారు? అసలు ప్రజాపాలన నడుస్తలేదు ఇది. ఏదున్నా కూడా ఇది గుండాగిరి పాలన, రౌడీయిజం పాలన నడుస్తుందట మా వాళ్ళు చెప్తా ఉన్నారు.
రౌడీయిజం.
కాబట్టి సంజయ్ కుమార్ గారు, ఇకనైనా కూడా ప్రజలను మోసం చేసినావు, కార్యకర్తలను నమ్మి ఓట్లేసి నమ్మి నీకోసం ఓట్లేయాలని చెప్పి ప్రజల దగ్గరికి తిరిగినటువంటి కార్యకర్తలను మోసం చేసినావు, కాంగ్రెస్ అని చెప్పుకున్నావు. మళ్ళీ ఇప్పుడు ఏమంటావు, బయటకు వచ్చి ఒక మాట మాట్లాడుతావు మీడియా వాళ్ళతో, నేను ఇంకా కాంగ్రెస్ సభ్యత్వం తీసుకోలేదు, తీసుకుంటా అంటే. అంటే నువ్వు బీఆర్ఎస్లో ఉన్నట్టా కాంగ్రెస్లో ఉన్నట్టా? ఇది సంజయ్ కుమార్ గారికి జగిత్యాల ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పక్షాన మరొక్కసారి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. నిజంగా నీకు దమ్ముంటే రాజీనామా చేసి దిగు, మళ్ళీ టికెట్ తెచ్చుకో. ఇక్కడ నుంచి మా బీఆర్ఎస్ పార్టీ సైనికులు నిల్చుంటారు. నిల్చున్న తర్వాత ఎవరు గెలుస్తారో అప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలే మరి తీర్పునిస్తారు. అప్పుడు నువ్వు రా అని చెప్పేసి గౌరవంగా ప్రజా కోర్టులో, ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలని చెప్పేసి సంజయ్ కుమార్ గారికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజలు కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. ఎక్కడ కూడా ఈయన అభివృద్ధి చేసింది ఏం లేదు. ఈయన ఒక డబ్బులు తీసుకొస్తుండే, కవితక్క దగ్గరకు ఒక ఫోన్ చేయక ఇది చేయు, కవితక్క మొత్తం ఏదున్నా కవితక్క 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 పదవి ఉన్నా లేకున్నా అక్క దగ్గరకు పోతుండే, కవితక్క గారి సహకారంతో డబ్బులు తెచ్చుకుంటుండే. ఆ డబ్బులు కూడా కవితక్క సహకారంతో వస్తే దానికి షాడో కాంట్రాక్టర్గానే పనిచేసిండు తప్ప అభివృద్ధి చేయాలని కాదు. ఇది అభివృద్ధికి సంజయ్ కుమార్కు, జగిత్యాల అభివృద్ధికి సంజయ్ కుమార్కు ఏమాత్రం సంబంధం లేదు. అభివృద్ధి చేసింది కేసీఆర్ గారు, కవితక్క గారే. తెలియజేస్తూ మరొకసారి స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఆ రికార్డు చూసుకొని మీరు వెంటనే మరి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకుండా న్యాయం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.